దుబాయ్ నుంచి వెళ్ళి జార్జియా కానీ అర్మేనియా కానీ అజర్బైజాన్ కానీ వెళ్ళాలనుకుంటారా? అయితే వీడియో మీకోసమే, ఫస్ట్ అయితే సేవ్ చేసుకోండి. ఈ కంట్రీలకు మనం వెళ్ళాలనుకుంటే పాస్పోర్ట్ వ్యాలిడ్ అయితే మనం సిక్స్ మంత్ మినిమం అయితే ఉండాలి ఖచ్చితంగా. And Emirates I D and residence visa అనేది ఒక త్రీ మంత్స్ అయితే ఉండాలి. దాంతోపాటు అయితే మనకు return flight ticket compulsory and ఆడ హోటల్ బుకింగ్ కూడా కంపల్సరీ అన్నట్టు మనకు, and travel insurance compulsory. So ఈ మూడు అయితే ఖచ్చితంగా ఉండాలి. దాంతోపాటు మనకు కొద్ది అమౌంట్ అయితే అయితే మనకు టూ హండ్రెడ్ దాకా డాలర్స్ అయితే తీసుకెళ్ళాలి. మనం ఇక్కడ చేంజ్ చేసుకుని ఆ, తీసుకెళ్తే మనకు బాగా అడ్వాంటేజ్ అన్నట్టు. అక్కడ అకామిడేషన్ ఎట్లా ఉంటుంది, ఫుడ్ ఎట్లా ఉంటుంది, అండ్ ట్రావెల్ ఎక్స్పెన్స్ ఎంత అవుతుంది, అక్కడ ఫుడ్, ఇవన్నీ ఖర్చులు అయితే మొత్తం కంప్లీట్గా నా నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి. ఫుల్ వీడియోస్ మీరు చూడండి. అర్మేనియా అయితే అర్మేనియా ఉన్నది, జార్జియా అయితే జార్జియా ట్రిప్ ఉన్నది, సపరేట్ ఉన్నది. సో మీరు ఇన్ కేస్ మీకు ఆ, దుబాయ్ నుంచి ఇండివిజువల్గా వెళ్ళాలనుకున్నారనుకో, మీకు ఏమైనా కావాలనుకుంటే నాకు డైరెక్ట్ మెసేజ్ చేయండి, నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దాంతోపాటు లేకుంటే మీకు ప్యాకేజ్ కావాలనుకున్నా అని మీకు నార్మల్గా అయితే మనం నార్మల్గా ప్యాకేజ్ వెళ్ళినప్పుడు అయితే fifteen hundred to two thousand దిర్హమ్స్లో అయితే అయిపోతుంది. సో ఇక హాలిడేస్ అప్పుడు వెళ్తే మాత్రం కొద్దిగా త్రీ థౌసండ్ ఎబోవ్ అయితే అవుతాయి అన్నట్టు. సో మీకు ఇంకా ఏది కావాలన్నా నాకైతే డిఎం చేయండి, నేను ఖచ్చితంగా ప్రొవైడ్ ఇస్తాను. Thank you for watching.